హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Praseedha properties and constructions. ఈ వీడియోలో మీకు మంచి ఇండిపెండెంట్ హౌస్ east facing అయితే మీకు సేల్కి ఉందండి. సో ఇదైతే మనకి రీసేలు. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సో చూసిన తర్వాత యాడ్ నెంబర్ తెలియజేయగలరు. చూస్తే ఆ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ అయితే మేము ఇస్తాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకి ఈస్ట్ వైపు మనకు బోర్ ఉంది. మనకి టేక్ వుడ్ అయితే ఇక్కడ మనకి డిజైన్ చేశారు. సో మస్కిటో డోర్స్ అన్నీ కూడా మొత్తం కంప్లీట్గా ఉన్నాయండి. సో ఈ హౌస్ వచ్చేసి మనకి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు మనకి ఈ హౌస్ అయితే ఓల్డ్ అండి. సో పైన జిప్సమ్ సీలింగ్ కానీ ఇదంతా కూడా లివింగ్ రూము. సో టీవీ యూనిట్ చూశారు కదా, ఇదంతా కిచెన్ ఏరియా. సో చాలా బాగుంటుందండి. హౌస్ ఓనర్ దగ్గరుండి డిజైన్ చేయించుకున్నారు. సో కబోర్డ్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సో ఇది vijayawada Singnagar Ambapuram పంచాయతీలో వస్తుందండి. సో మీకు అన్ని ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయండి. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఇదంతా చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి సీలింగ్స్ కూడా జిప్సమ్ సీలింగ్ కూడా ఒక్కో రూమ్కి ఒక్కో డిజైన్ చేశారండి. సో ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి మార్బుల్. సో ఇది east facing అండి. సో టోటల్గా 118 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి 3 ఏళ్ళు, 3 years old అండి ఈ హౌస్ అయితే. సో ఇది అంతా master bedroom. So master bedroom చాలా విశాలంగా వచ్చింది. సో మనకి మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మీకు అది కూడా చూపిస్తాం. మన కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సో మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరిన్ని ప్రాపర్టీస్ మీకు అందించడం కోసం ఇక నుంచి కూడా కంటిన్యూగా ప్రసీద ప్రాపర్టీస్ ఫాలో అవ్వండి. మాకు కంటిన్యూగా మా ప్రాపర్టీ వీడియోస్ అయితే మీకు ఇందులో వస్తాయి. సో ఈ హౌస్ నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. సో మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే అరేంజ్ చేసి పెడతాం. సో ఇది వచ్చేసి మనకి 118 గజాల్లో east facing అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 feet road, చుట్టూ కూడా హౌస్లో అయితే మనకి చాలా బాగుంటుంది. ఏరియా అయితే చాలా బాగుంటుంది. సో ఈ హౌస్ cost వచ్చేసి అయితే మనకి 68 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉందండి. ప్రైస్ అయితే ఫైనల్ ఏం కాదు. మీకు నచ్చితే ప్రసీద ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడి మీకు ఖచ్చితంగా మీకు ఈ డీల్ క్లోజ్ చేస్తారండి. సో ఖచ్చితంగా ఈ హౌస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. 2 BHK independent house అండి, east facing.